ఇప్పుడు మన అశ్వారావుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి కట్టం స్వామిబాబు ఎన్టీఆర్ పూలమాల వేస్తున్నారు.
గ్రామ పెద్దలందరూ ఇటు పక్క వస్తే బాగుంటుంది. మీరందరూ ఎన్టీ రామారావు గారి అభిమానులుగా అటువైపు ఉండటం కంటే యూత్ రాబోయే తరానికంతా మీరే నాయకులు, మీరు కూడా ఇక్కడ రావాలని కోరుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈరోజు ఎన్టీ రామారావు గారి మండలం అశ్వారావుపేట నియోజకవర్గం రైకంపాడులో తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, నందమూరి తారక రామారావు గారి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వర్ధంతిని జరుపుకోవడం చాలా మంచి విషయం. ఆ నాయకుడు మన దేశం అనే సినిమాతోటి సినీ రంగంలోకి ఎంటర్ అయి సుదీర్ఘంగా 83 వరకు కూడా సినిమాలు తీసి లాస్ట్ సినిమా మన దేశం అని చెప్పేసి ముగించడం జరిగింది. మన దేశం ఒకటి అనేదాన్ని ఆయనలో ఒక ప్రధాన అంశంలో ఒక సినిమాని తీసుకొని మన దేశం అనేదాన్ని క్యాప్షన్ పెట్టుకోవడానికి గల మనం అనుకుంటాం, మన ఊరు, మన మండలం, మన జిల్లా, మన రాష్ట్రం అన్నట్టుగా పరిస్థితుల్ని ఎలా ఉన్నాయి ఆ రోజు, ఆ రోజు యొక్క విధానాన్ని తీసుకొని సినీ రంగానికి ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయ రంగంలోకి ప్రవేశించినటువంటి ఆ మహానుభావుడు 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చి ఊరు వాడ పల్లె ప్రతి ఊరిని తిరిగి ప్రజల యొక్క కష్ట సుఖాలను చూసి 9 నెలల అధికారంకి వచ్చిన తర్వాత పెను మార్పు ఆయన పెట్టినటువంటి పార్టీ అనతి కాలంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కానీ ఆ రోజు కానీ భావసారూప్యత ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం, బీజేపీ పార్టీ అటువంటి నాయకులు కూడా ఆయన యొక్క ప్రమాణ స్వీకారానికి వచ్చారు అంటే ఆయన అందరి వాడు అని చెప్పేసి ఈ భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గ విషయం. దానిలో భాగంగా తను పార్టీని తెచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క రాజకీయ పంతాలు పట్టింపులు కాకుండా ప్రజలకి ఏం కావాలి, వాటిని మనం ఏం చేయగలమన్నప్పుడు ఒక్కరోజు కూడా వరి అన్నం తిరిగినటువంటి సమయంలో ఒక్క రూపాయికి కేజీ బియ్యం ఇచ్చి ఆ రోజు పేదల యొక్క వరి అన్నం తిన్నామనేటటువంటి సంస్కృతిని తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకే ఉంది. అలానే కేవలం బట్టలు ఉదయం వేసుకొని ఒకటే రెండో జతలతో ఉన్నటువంటి సమయంలో జనతా వస్త్రాలు ఇచ్చి పేదలకి ఒక పండగ రూపం తెచ్చారు. దానితో పాటుగా ఈ రోజు మీ ఊర్లో ప్రతి రైతుకి కరెంట్ ఉంది. ఒకప్పుడు ఒకళ్ళకో ఇద్దరికో ఉన్నటువంటి సమయం లేని సమయంలో కూడా ఆ ఊర్లోకి హార్స్ పవర్ 50 రూపాయలకే ఇచ్చి కరెంటు కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఆయనకే ఉంది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం పెట్టినటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలతో పాటుగా మౌలిక సదుపాయాలు, అలానే ప్రజల వద్దకి పాలన అని చెప్పేసి కూడా ఆ రోజు మనకి మండలాలు ఏర్పాటు చేశారు. పటేల్ పట్వారి వ్యవస్థను తీసేసి మండలాలు ఏర్పాటు చేశారు. మండలాలు వచ్చిన తర్వాత మన దగ్గర మీకు అందరికీ తెలిసిన విషయమే, మండలం వస్తే ఎంఆర్ఓ వచ్చారు, ఎండిఓ వచ్చారు, పోలీస్ స్టేషన్ వచ్చింది, సబ్ స్టేషన్లు వచ్చినాయి, హాస్పిటల్స్ వచ్చినాయి. ఈ అందరికి కూడా తెలుగుదేశం పార్టీ ఈ రోజు స్పష్టంగా మన ముందు కనపడుతుంది ఆ రోజు ఏం చేసింది అనేది. దాంతో పాటుగా విద్యను అందించడం జరిగింది. విద్య అంటే మీరందరూ చదువుకునేటప్పుడు మా వయసులో కూడా బహుశా నాది జూలూరుపాడు మండలమే. జూలూరుపాడు మండలంలో 3 హై స్కూల్స్ ఉండేవి. ఎవరైనా మినిమం 5 నుంచి 10 కిలోమీటర్లు చదివి ఆ రోజు 10వ తరగతి పూర్తి చేశారు. అట్లాంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రతి కిలోమీటర్కు ఒక బడి పెట్టి, ప్రతి ఊరికి ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చి, ప్రతి ఊరికి కరెంట్ ఇచ్చి, ప్రతి ఊరికి ఒక విఆర్ఓని ఇచ్చి, ప్రతి ఊరికి ఒక ఏఎన్ఎంని ఇచ్చి మనకి ప్రజల వద్దకు పాలన అనే దానికి ఒక నిదర్శనం ఇచ్చి, ఈ రోజు ఏ సమస్య వచ్చినా కానీ మన ఊర్లో పంచాయతీ ఆఫీసులో కూర్చుంటే మన సమస్యకి ఒక పరిష్కారం వస్తుంది. ఒకవేళ అక్కడ లేని అనుకుంటే మీరు మీ సేవకు పండి లేదా ఎంఆర్ఓ ఆఫీస్కు పోమంటున్నారు. అట్లా ప్రజల వద్దకు పాలన తెచ్చాం. మీరందరూ చూసే ఉంటారు, ఇక్కడ వాళ్ళంతా రైతులు, ఇప్పటికి కూడా రైతులే. ఒకప్పుడు చేనుకు పోతే వర్షం పడితే ఉన్న చేతులు చెప్పులు, తోలు చెప్పులు ఉన్నా కానీ చేతిలో పట్టుకొని వచ్చేది, సైకిల్ ఉన్నా కానీ భుజాన్ని పట్టుకొని వచ్చినటువంటి దాఖలాలు నేను చూశాను. కానీ ఈరోజు ప్రతి ఊరి నుంచి ఊరికి లింక్ రోడ్స్ ఉన్నాయి. మీ గ్రామాల నుంచి ఇంకో గ్రామం పోవాలంటే బీటీ రోడ్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒకప్పుడు వర్షాలు వస్తే పక్కమ్మటి కంచెను పట్టుకొని బురదలో నడిచినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. బహుశా 40 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ అది చూశారు. ఈ రోజు మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా మనకు ప్రతి బజారుకి కూడా సీసీ రోడ్లు వచ్చినాయి. ప్రతి ఊరు నుంచి ఒకప్పుడు మెటల్ రోడ్డు పోశారు, అవి బీటీ రోడ్లు వచ్చినాయి. ఇట్లా హార్స్ పవర్ ఆ రోజు 50 రూపాయలకి ఇస్తే ఈ రోజు కరెంటు సప్లై తోటి పాటుగా ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం నుంచి కొంత సబ్సిడీతో కానీ లేకపోతే తన సొంత ఖర్చులతో కూడా ఆయన ఉన్న 2 ఎకరాలకి 10 ఎకరాలకు బోర్లు వేసి కూడా కరెంట్ వచ్చింది. అంటే ప్రభుత్వాలు ఏదైనా కానీ ఖచ్చితంగా ప్రజలకి పాలన అందించాలి, ప్రజల అభివృద్ధిని కోరుకోవాలి, సంక్షేమం కోరుకోవాలి. అలానే మీరు చూస్తున్నటువంటి క్రమంలో ప్రతి ఊర్లో కూడా ఒక ఏఎన్ఎంలు పెట్టి చిన్న చిన్న వాటిని ఏదైనా ఒక కడుపు నొప్పి లేకపోతే తలనొప్పి లేకపోతే జ్వరం వచ్చినా కానీ వాళ్ళు చూసేటటువంటివి కొన్ని ఉంటున్నాయి. ఇట్లా అభివృద్ధి సంక్షేమాలతో పాటుగా జనరేషన్లు వచ్చిన తర్వాత ఎప్పుడైతే విద్య, వైద్యం, ఆరోగ్యం వచ్చిందో దాంతో పాటుగా మౌలిక సదుపాయాల కల్పనతో పాటుగా ఒక మంచి జీవితం గడపాలని చుట్టారు. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు గరీబ్ హటావో అని చెప్పేసి ఖానా కపడా ఔర్ మకాన్ అంటే అదే స్లోగన్ తీసుకొని ఎన్టీ రామారావు గారు పక్కా ఇళ్లకు శ్రీకారం చుట్టి ఒక సిమెంటు, ఇసుక, ఇటుకతోటి కట్టి ఇల్లు ఇచ్చినటువంటి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన గురించి ఇవాళ ఎందుకు చెప్పుకుంటున్నామంటే అభివృద్ధిని మొదలైన తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఒకటి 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 అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నాయి. ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి, న్యాయం, సామాజిక న్యాయం కూడా అందించాలి. ఆ రోజు సామాజిక న్యాయం అంటే ఒకప్పుడు ఊర్లో పెద్ద మనుషులు ఉండేది, లేకపోతే ఇంకొకరు ఉండేది. కానీ ఇవాళ ఏ సామాజిక న్యాయం కావాలన్నా కానీ మనకి ఏమైనా అన్యాయం జరిగితే స్టేషన్కి పోయి కూడా అక్కడ మనం న్యాయం తెచ్చుకుంటున్నాం. అట్లనే రానున్న కాలంలో కూడా ఇంతకంటే మంచిగా అభివృద్ధి వచ్చేటటువంటి నాయకులు కానీ రానున్న ప్రభుత్వాలు కానీ ఖచ్చితంగా ఇంతకంటే అభివృద్ధిని ఇంకా ముందుకు పంపించాలని చెప్పి కోరుకుంటూ, అలానే తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఎన్టీఆర్ వర్ధంతికి వచ్చినటువంటి వివిధ భావసారూప్యత పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ నమస్కరిస్తూ, ముందు ముందు కూడా వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రతి పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ ప్రతి గ్రామ పంచాయతీలో పోటీ చేస్తుంది, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, లోకల్ పార్టీలు అన్నింటిలో చేస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
నిర్వాహకులు కూడా చెప్పండి.
ప్రత్యేక ధన్యవాదాలు. అలానే ఈ ఊర్లో నాకు కొంతమంది పేర్లు తెలుసు, పిచ్చయ్య గారు, రాయుడు గారు, కొన్ని పేర్లు ఉన్నాయి. వాళ్ళంతా ఇంత నిర్విరామంగా పార్టీ గురించి కృషి చేసి మీ అందరికీ పేరు పేరున చిన్న పెద్ద అనుకుంటా అందరూ.